ఈరోజు ఈదుల్ ఫితర్ రంజాన్ పండుగ. సోదరి సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు కడప నగరంలో బిల్టప్ దగ్గర పెద్ద దర్గా అమీన్ పీర్ సాహెబ్ గారి ఆధ్వర్యంలో వేల కొద్ది జనాలు ఇక్కడ ప్రార్థనకు వచ్చారు. 30 రోజులు ఉపన్యాసం ఉంటుండి ఆ అల్లా పైన నమ్మకంతో మన ఒక పొద్దులో మన ప్రార్థనలో అల్లా స్వీకరించి మన దేశానికి, మన రాష్ట్రానికి, మన ఊరికి మంచి చేస్తాడని చెప్పేసి ఒక నమ్మకంతో ఈరోజు వేలాది మంది ప్రజలు ప్రార్థన చేయడం జరిగింది. అలాగే మా మత గురువు కూడా మన దేశానికి, మన రాష్ట్రానికి, మన ఊరికి మంచి జరగాలని చెప్పి ప్రార్థనలు చేశారు. ముఖ్యముగా ముస్లింల విశ్వాసము 30 రోజులు ఉపన్యాసం ఉంటుండి దాన ధర్మాలు చేస్తూ పేద సాధలకు అండదండలుగా ఉంటూ ఆ అల్లా ఆగ్ర కనుకరానికి దాసులై ఆ అల్లా మన ప్రార్థనలో మన దువాను అంగీకరిస్తాడని చెప్పేసి ఆశతో ఈరోజు వేలాది మంది దువా చేయడం జరిగింది. అలాగే పేదలు కూడా ఈ పండుగ చేసుకోవాలనే ఉద్దేశంతో జకాత్ అనే 100కు 2.5 రూపాయల పరం తీస్తూ పేదలందరినీ ఆదుకొని ఆ పేదలు కూడా సంతోషంగా ఈరోజు పండుగ జరుపుకోవడం చాలా ఆనందకర విషయము. ఆ అల్లా మా ప్రార్థనలు స్వీకరించి మా కోరికలు తీరుస్తాడని చెప్పేసి మా రాష్ట్రానికి కూడా అలాగే మా సీఎం గారిని వక్ఫ్ బోర్డు మీద ఆ బిల్లుకు వ్యతిరేకిస్తారని చెప్పేసి అల్లా హిదాయత్ ఇవ్వాలని చెప్పేసి కూడా దువా చేయడం జరిగింది. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.